అందరికీ గుడ్ మార్నింగ్. శాలిగౌరారం మండలం ఆకరం గ్రామంలో మనము ఎవెన్యూ plantation సంబంధించిన వాచర్లు వీరు. ఆ, ఏం పేరు నీ పేరు?
కుక్కరపు నరసింహ.
కుక్కడపు నరసింహ. ఎన్ని మొక్కలు చూసుకుంటావు నువ్వు?
నాలుగు వందలు.
నాలుగు వందలా? ఏంటి ఇవన్నీ?
చెట్ల కాడ దువ్వి చెట్లు నరికి గొడ్డలి గడపార పా
ఏదో ఏదో ఒక్కొక్కటి చూపెట్టు, ఏమేమి తీసుకుపోతావో. ఒక వాచర్కి ఉండాల్సిన పనిముట్లు. ఈ తాత చూడు ఏమేమి తీసుకుపోతుండో. ఇది ఏమంటారు దీన్ని?
పార
ఇది ఇది ఆ, ఏం చేస్తావు దీంతోటి?
పార గుంటల కాడ మట్టి తీస్తే చెట్ల మాట.
పాదులు లెక్కనా? ఇది పాదులకు ఉపయోగిస్తున్నాడు తాత. గడ్డపార. ఈ గడ్డపార ఈ గడ్డపార దేనికి ఉపయోగిస్తావు మళ్ళాడా?
పాదులు చెట్ల చుట్టూ తొయ్యటానికి,
తోయటానికి ఉపయోగిస్తున్నాడు పార. ఇది గొడ్డలి మళ్ళా కంప నరకటానికి.
కంప నరికటానికి,
ఇంకా
ఈ కొడవలి చెట్లు చెట్ల చుట్టూ పోసటానికి గడ్డి గిట్ట.
గడ్డి కోసుకుంటానికి.
చూసినావా, ఒక వాచర్కి ఉండాల్సిన పనిముట్లు ఇవన్నీ ఉంటాయి.
నాలుగు నాలుగు పనిముట్లు అండి.
నాలుగు పనిముట్లు.
ఏ ఇంకోటి రాగోల
ఆహాహా, రగోల కూడా ఉంటుందా?
రావాలి ఐదు.
అదెందుకు?
కంపది లేపుతాను తీస్తాను.
ఎత్తుకపోతానికి ఆడ వేస్తానికి.
కంప ఎత్తుకపోతానికి. ఇంకా పని ఇంకేవైతే పనిముట్లు ఉన్నాయో అవన్నీ ఒక వాచర్కు ఆడ ఉండవలసిన పనిముట్లు ఇవన్నీ ఉంటాయి.
ఐదు ఐదు
అయితే మన శాలిగౌరారం మండలంలో ప్రతి వాచర్ దగ్గర ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ తాతకి ఎన్ని మొక్కలు?
నాలుగు వందల ముక్కలు.
నాలుగు వందల మొక్కలు. వాటర్ పోస్తున్నావా?
ఆరవ శుక్రవారం శుక్రవారం
శుక్రవారం పోస్తావా? ఒకరు పోస్తురా పోయట్లేరా?
పోస్తున్నాం.
మీరు కూడా వాచర్లేగా? మీరు అంతేనా?
మేము కూడా
వీళ్ళు అంతే.
మీ పనిముట్లు మరి
మా పనిముట్లు ఉన్నాయి. పని పని కాడ
మేము అక్కడ అక్కడిని పెట్టించామండి.
అక్కడ పెట్టొచ్చిరా? Okay okay. నువ్వు రోజు ఇటు తీసుకొని పోతావా? ఆడ దాచిపెట్టుకోవా?
ఇక ఆడ దాచిపెట్టుకుంటే వాళ్ళు కొట్టబోతారని ఇక బండి తెచ్చుకుంటా.
ఆయన.
ముఖ్యంగా వాచర్లకు మాత్రం కంపల్సరీగా మొక్కలు బతకాలంటే ఇవన్నీ పనిముట్లు ఉంటేనే మనకి ఏమైనా వాటిని సంరక్షణ చేయగలుగుతాం. దయచేసి అందరూ కూడా వాచర్లు, మన ఫీల్డ్ అసిస్టెంట్ల సోదరులకు అందరూ చెప్పేది ఒకటే, వాచర్కి ఇవి అన్ని పనిముట్లు ఉంటే మనము మొక్కలు బతికించవచ్చు. ఇది ఒకటి గమనించండి.